Sanskriti Vidyalaya nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో తలపెట్టిన యోగా మహోత్సవ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని, రాష్ట్ర ప్రభుత్వం 2 కోట్ల మందితో ఏకకాలంలో యోగాసనాలు చేయాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని, యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొనేవారు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని పొదిలి పురపాలక సంఘ కమిషనర్ KL Narayana Reddy అన్నారు. పొదిలి యోగా రోడ్డు వద్ద పురపాలక సంఘం కమిషనర్ KL Narayana Reddy ఆధ్వర్యంలో శనివారం నాడు యోగా శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘం పరిధిలోని విద్యార్థులు, యువత, మహిళలు, వివిధ వర్గాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
10, 11, 12, 3, 4, 5, 6, 7, 8, 8, 11, 12.
యోగా కూడా అనునిత్యం మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. ఆరోగ్య సూత్రాలు పాటించాలి. మీరు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశముల మేరకు యోగాంధ్ర అనే కార్యక్రమాన్ని మన podili పురపాలక సంఘం పరిధిలో ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి అనేక మంది అంటే వాకర్స్ అసోసియేషన్ కావచ్చు, రిటైర్డ్ టీచర్స్ కావచ్చు, ప్రజెంట్ ఎంప్లాయీస్, స్టూడెంట్స్, అలాగే కరాటే మాస్టర్ రాజు గారు వాళ్ళ విద్యార్థులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మాత్రం చాలామంది పార్టిసిపేట్ చేశారు. కానీ దీంట్లో ఒకటి మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనకు నిబద్ధతతో ప్రతిరోజు ఇంతమంది రావాలి. అంటే ఇప్పుడు కొంతమంది మనం రండి రండి అని కొంతమంది అట్లా పిలిచాం, అది కాదు. యాక్చువల్గా దీనికి మీరు ప్రధానంగా మీ ఆరోగ్య సూత్రాలు మీరు పాటిస్తూ మనం ఆరోగ్యంగా ఉండాలంటే కంపల్సరిగా యోగా అనేది మన నిత్య జీవితంలో ఒక భాగం కావాలని నేను కోరుకుంటున్నా. ప్రతిరోజు కూడా ఉదయం 5 to 7 వరకు ఈ ప్రోగ్రాం మనం ఇక్కడే మన కాలేజీ రోడ్లో ఏదైతే మనం యోగా రోడ్డు కింద డిక్లేర్ చేసుకున్నాం, ఈ రోడ్డు మీదే మనం ఆ కార్యక్రమం నిర్వహించబోతున్నాం. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ ఆరోగ్య శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలని మీరు సద్వినియోగం చేసుకొని మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి, అలాగే మరీ ముఖ్యంగా నేను పట్టణ ప్రజలకు కూడా చిన్న విజ్ఞప్తి, ఇంతకంటే మీరు ఇంకా ఎక్కువ మంది వస్తానంటే కూడా నేను మీ అందరికీ కూడా ఇక్కడ అన్ని వసతులు నేను కల్పించగలుగుతా. వచ్చినందుకు మీకు వాటర్ కల్పిస్తాము, స్నాక్స్ ప్రొవైడ్ చేస్తాను, అలాగే సౌండ్ సిస్టమ్ మీకు ఇస్తాం, కార్పెట్స్ కూడా మీకు అందరికీ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఎంతమంది వచ్చినా కూడా అంతమందికి మనం అన్ని విధాలుగా వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పించే సిద్ధంగా ఉన్నాం. అలాగే జూన్ 21న మన వైజాగ్లో మన గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు, గౌరవ సీఎం గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ యోగా డే నిర్వహించబోతున్నారు. కాబట్టి ఆ కార్యక్రమానికి మినిమం అంటే 2 కోట్ల మంది దీంట్లో హాజరు పరిచేలాగా ప్లాన్ చేయమని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మన టౌన్లో కూడా ఎవరైనా ఆ కార్యక్రమానికి వైజాగ్ వెళ్ళాలనుకుంటే మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళని ఆ కార్యక్రమానికి మనం తరలించడం జరుగుతుంది. వాళ్ళకి అన్ని వసతులు కూడా అక్కడ కల్పిస్తారు. అందువల్ల దయచేసి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని మన ప్రభుత్వం వారు మన మీద చూపినటువంటి శ్రద్ధ, మన ఆరోగ్యం పట్ల వాళ్ళు చూపిన శ్రద్ధని, ఈ ఇచ్చిన అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీ ఆరోగ్యాన్ని మీరు సరిగ్గా కాపాడుకోవాలి. Thank you very much.
చిన్న విషయం.